వినాయకపురం అనే గ్రామంలో నరసయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను దగ్గర్లో ఉన్న అడవిలోకి వెళ్ళి కట్టెలు కొడుతూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. కాని నరసయ్యకి ఆ వృత్తి ఎంతమాత్రం ఆదాయం రాకుండా ఉండేది. ఎప్పుడు బాధపడుతూ ఉండేవాడు. అతనికి అనుష అనే కూతురుండేది. తనకి ఇప్పుడు పెళ్లి వయసొచ్చింది.
ఎంతో కష్టపడుతున్నాను. ఈ కట్టెలు కొట్టి కొట్టి చేతులకైతే బొబ్బలొచ్చాయి, కానీ ఆదాయం మాత్రం రావటం లేదు.
బాధపడకండి, మనకి కూడా మంచి రోజులొస్తాయి. మీరు ధైర్యం కోల్పోకండి.
ఇది ఇలాగే ఉంటే నేను మన అమ్మాయికి పెళ్లి చేయగలనో లేదో అని భయంగా ఉంది.
మీరు ప్రశాంతంగా పడుకోండి, ఎలా జరగాలో అలా జరుగుతుంది అంటూ సర్ది చెప్పింది. నరసయ్య అలాగే కష్టపడుతూ వచ్చి రాని ఆదాయంలో ఆ కట్టెలు కొట్టి అమ్మి సంపాదిస్తూ ఉండేవాడు. ఏమండి, అమ్మాయికి మంచి సంబంధం వచ్చింది. అబ్బాయి చాలా మంచోడు.
అవునా, ఏం చేస్తుంటాడు?
అతను ఇంజనీర్గా పనిచేస్తున్నాడండి.
సంతోషం, కానీ కట్నం?
దాని గురించి ఆలోచిస్తున్నాను. కాని మంచి సంబంధం, అమ్మాయి సంతోషంగా ఉంటుంది
అమ్మాయి సంతోషంగా ఉండటం కంటే మనకేం కావాలి? అలాగే చేద్దాం. ఆ అబ్బాయి వాళ్ళని చూసుకోవడానికి రమ్మని కబురు చెయ్యి
అని చెప్పి అప్పటినుంచి కట్టెలు కొట్టడమే కాకుండా కూలి పనులు కూడా చేసి డబ్బులు సంపాదించడం మొదలుపెట్టాడు. అతను సంపాదించిన డబ్బులు తినకుండా పస్తులు ఉంటూ అలా డబ్బులు దాచిపెడుతూ కూతురికి మంచి పెళ్లి నిర్ణయించాడు. అబ్బాయికి అమ్మాయి నచ్చడంతో పెళ్లి కుదిరింది. అతను దాచిపెట్టిన డబ్బుతో పెళ్లి చేయాలని అనుకున్నాడు. కాని ఒకరోజు నరసయ్య ఇంట్లో దొంగలు పడి ఆ డబ్బుని దొంగిలించారు. పొద్దున లేచి చూస్తే ఇంట్లో డబ్బు లేదు. దొంగలు కొట్టేశారని తెలుసుకుని గుండెలు బాదుకున్నాడు. ఇక కూతురు పెళ్లి ఎలా చెయ్యాలో నరసయ్యకి అర్థం కాలేదు. నరసయ్య ఒక్కడే ఒక చోట కూర్చుని
కష్టపడి కూడబెట్టిన డబ్బంతా పోయింది. ఇప్పుడు నేను అనూషాకి పెళ్లి చేయలేను. అనుకున్న టైంకి పెళ్లి జరగకపోతే నా పరువు పోతుంది. ఇంకా నా కూతురికి జన్మలో పెళ్లి కాదు
అంటూ దిగులు చెంది
ఇంకా నేను బ్రతకలేను. బ్రతకాల్సిన అవసరం లేదు.
అనుకుని ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అలా వెళ్ళి అడవిలో ఉన్న ఒక బావి దగ్గరికి చేరుకున్నాడు. దాంట్లో దూకాడు. కాని బావిలో పడిన నర్సయ్య చనిపోలేదు. అక్కడ అండర్ గ్రౌండ్లో ఒక మ్యాజికల్ బావి ఉంది. అందులో పడ్డాడు. అక్కడ వజ్రవైడూర్యాలు ఎన్నో నగలున్నాయి. దాన్ని చూసిన నర్సయ్య ఎంతో ఆశ్చర్యపోయాడు.
నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నాను. ఇది కలా నిజమా? ఇక్కడ ఇంత బంగారం ఉండడం ఏంటి?
అంటూ తనలో తాను ఆశ్చర్యపోయాడు. అలా ఉండగా అక్కడొక దేవత ప్రత్యక్షమయ్యింది. ఆ దేవతని చూడగానే నరసయ్య నమస్కరించాడు. నాయనా, ఇది భూగర్భంలో ఉన్న మాయాబావి. ఇది కష్టాలలో ఉన్నవారికి సాయపడుతుంది. నేను నీ కథంతా తెలుసుకున్నాను. అందుకే నీ మనసు ఇక్కడికి వచ్చేలా నేనే మార్చాను అనగానే నరసయ్య తను చూసేది నమ్మలేకపోతూ అలాగే వింటూ నిలబడిపోయాడు. ఇదిగో ఈ బంగారం తీసుకుని నీ కూతురు పెళ్లి జరిపించు అంటూ బంగారాన్ని ఇచ్చింది. దానికి నరసయ్య చాలా సంతోషపడ్డాడు. ఆ బంగారం తీసుకుని ఎంతో అంగరంగ వైభవంగా తన కూతురి పెళ్లి జరిపించాడు. దాంతో అందరూ చాలా సంతోషపడ్డారు. పెళ్లి హడావిడి అంతా అయిన తర్వాత భార్య నరసయ్య దగ్గరికి వచ్చింది. ఏమండి, పెళ్లి టైంలో మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఎందుకని అడగలేదు. ముందు రోజు మనింట్లో దొంగతనం జరిగింది కదా.
అవును.
మరి ఇంత డబ్బు ఎక్కడిది? ఎక్కడైనా అప్పు చేశారా?
అలాంటిదేమీ లేదు.
మరి అంత డబ్బు ఎక్కడిది అని అడగడంతో భార్యకి నరసయ్య జరిగింది మొత్తం చెబుతాడు. అలా నరసయ్య తన భార్యకి చెప్పడం కిటికీ నుంచి పక్కింట్లో ఉన్న నారాయణ చూస్తాడు. నారాయణ చాలా అత్యాశ కలవాడు. అదంతా విన్న నారాయణ
నరసయ్య చెప్పిన చోటుకు వెళ్ళి మనం కూడా నిధిని సంపాదించాలి
అనుకుని నారాయణ నడిచి నరసయ్య చెప్పిన చోటికి వెళ్ళాడు. అక్కడ బావి కనిపించింది. దాంతో ఎంతో సంతోషపడిన నారాయణ తనకి నిధి దొరకబోతుంది అన్న సంతోషంతో
ఆహా, మిగతా ఎవరికైనా తెలిసేలోగా అందులో ఉన్న నిధిని అంతా మనమే సొంతం చేసుకోవాలి.
అంటూ బావిలో దూకాడు. కాని నారాయణకి ఎటువంటి మాయాబావి కనబడలేదు. అక్కడ ఎక్కువ రాళ్లు ఉండడంతో కాళ్లు విరిగాయి. అత్యాశతో ఉన్నదానితో సంతృప్తి పడకుండా నారాయణ కాలు పోగొట్టుకున్నాడు. చూడు, అత్యాశ అనర్థానికి మూలదాయకం. ఈ బావి కష్టాల్లో ఉన్న వారికి ఆదుకుంటుంది, కాని అత్యాశ ఉన్నవాళ్ళకి కాదు. ఇతరులకి సాయం చేసేంత డబ్బు మీ దగ్గర ఉన్నా నువ్వు ఉచితంగా వచ్చేదానికోసం ఆశపడ్డావు. నీ దురాశతో కాళ్ళు పోగొట్టుకున్నావు అని చెప్పి మాయమైంది. తను ఎంత తప్పు చేశాడో నారాయణ తెలుసుకున్నాడు. కాని నరసయ్య మాత్రం ఎప్పుడూ ఆ దేవత పట్ల కృతజ్ఞతాభావంతో ఉండి తన కష్టాల్ని నమ్ముకుని యథావిధిగా కట్టెలు కొట్టి అమ్ముతూ జీవనం సాగిస్తూ ఉన్నాడు.
ఒక ఊర్లో సుశీల్, శ్రీను అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. సుశీల్ చాలా మంచివాడు. శ్రీనుకి ఆశ ఎక్కువ. ఇద్దరూ కలిసి పక్క ఊళ్ళో పనికి వెళ్ళేవారు. తిరిగి వచ్చేటప్పుడు ఇద్దరూ కలిసే వచ్చేవారు. అలా ఒకరోజు పొద్దున్న సుశీల్ శ్రీను ఇంటికొచ్చి
రేయ్ సీను, నడురా పనికెళ్దాం, లేటవుతుంది.
ఆ వస్తున్నారా, ఉండు.
అని అనుకుంటూ ఇంట్లో నుంచి బయటకొచ్చాడు.
పదా పోదాం.
అని అనుకుంటూ ఇద్దరూ రోడ్డుమీద నడుస్తూ ఉన్నారు. అలా ఇద్దరూ కాసేపు నడిచి అడవిలోకి చేరారు. అంతలోనే వర్షం పడటంతో ఇద్దరూ పక్కనే ఉన్న ఒక చెట్టు కింద నిలబడ్డారు.
ఏందిరా వాన ఇట్లా తలిగింది?
నాకేమెరుకరా, తగ్గేదాకా ఇన్నే ఉందాం.
అని అనుకుంటూ ఇద్దరూ అక్కడే నిలబడ్డారు. వర్షం ఎంతకీ తగ్గట్లేదు. దాంతో సుశీల్
రేయ్ వాన తక్కువేయట్లేదు, ఎక్కువసేపు ఈ చెట్టు కింద ఉండడం మంచిది కాదు. అగో ఆడేదో గుహలెక్కుంది, అందులోకి పోదాంపా.
ఏంది గుహనా? ఏ ఊరుకోరా బాయ్, ఆ గుహలో పుల్లలే ఉన్నాయో సింహాలే ఉన్నాయో నేను రాను, ఇన్నే ఉంటా.
రేయ్ ఉరుముతుంది, మెరుస్తుంది, ఈడ ఉండడం మంచిది కాదు, నడు.
నువ్వు పోరా బాయ్, ఆ గుహలో ఏమున్నాయో ఏమో.
అని అనుకుంటూ అక్కడే ఉన్నాడు. సుశీల్ మాత్రం ఆ గుహ దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. గుహలోకి వచ్చి
ఇన్నేళ్ల నుంచి ఈడ తిరుగుతున్నా గాని ఈ గుహ ఎన్నడూ కనబడలేదు, ఏముండొచ్చిండ్లా?
అని అనుకుంటూ చూస్తున్నాడు. ఆ గుహలో ఏమీ లేదు. ఆ గుహ రాళ్లమీద రాయితో ఏదో మార్గం చెక్కిన గుర్తులు, ఒక మనిషి భూమి తవ్వుతున్న గుర్తులు ఉన్నాయి. అవి చూసి సుశీల్
చూస్తుంటే ఇది ఆదిమానవుల గుహలెక్కుంది, మనకెందుకులే
అనుకుంటూ చిన్నగా మంట వేసుకుని వర్షం తగ్గేవరకు అక్కడే ఉన్నాడు. సీను మాత్రం ఆ వర్షంలో తడుస్తూ ఇంటికొచ్చేశాడు. సుశీల్ వర్షం తగ్గగానే గుహలోంచి బయటికి వచ్చి చుట్టూ చూసి
మస్తు వానబడ్డది, భూమే కోసుకుపోయింది
అని అనుకుంటూ ఒక అడుగు ముందుకు వేశాడు. అతని కాలుకి ఏదో తాకినట్టు అనిపించింది. ఏంటా అని కాళ్లవైపు చూశాడు. అతని కాళ్లకింద ఏదో బిళ్ళ ఉంది. అది చేతిలోకి తీసుకుని చూశాడు. అంతా బురద అంటూ ఉంది. నీళ్లతో కడిగి చూసిన సుశీల్ షాకయ్యాడు. అది బంగారు నాణెం
ఇది బంగారు నాణెం. ఇక్కడెక్కడో నిధులున్నట్టున్నాయి. వర్షానికి భూమి కోసుకుపోయి నాణెం బయటపడింది. ఈ గుహల్లో ఉన్న బొమ్మలు ఆ నిధికి దారి కావచ్చు. జల్దీ పోయి ఈ ముచ్చట సీనుగానికి చెప్పి వాణ్ణి పట్టుకొచ్చి ఆ నిధి ఏడుందో తవ్వుకొని తీసుకుందాం. దాంతో కష్టాలన్నీ పోతాయి
అని అనుకుంటూ ఆ నాణెం పట్టుకుని సీను ఇంటికొచ్చాడు. ఇంట్లోకి వస్తూనే
సీను, రే సీను, రారా, నీకో ముచ్చట చెప్పాలే.
నువ్వింకా బతికే ఉన్నావురా? ఆ గుహలో ఏ జంతువో నిన్ను తినేసి ఉంటుందనుకున్నా.
నేను సచ్చుడు కాదురా, ఇప్పుడు నేను చెప్పే ముచ్చటింటే నువ్వు షాక్ అయిపోతావు
అని తన చేతిలో ఉన్న బంగారు నాణేన్ని చూపించాడు. అది చేతుల్లోకి తీసుకుని చూసిన సీను షాకయ్యాడు.
రేయ్, ఇది ఆ గుహ దగ్గర దొరికింది. ఆ చుట్టుపక్కల నిధున్నట్టుందిరా. ఆ గుహలో మ్యాప్ కూడా ఉంది. పద పోయి ఆ నిధి తెచ్చుకుందాం.
నువ్వు ఏ కాలంలో ఉన్నావురా? అది ఎవరిదో వానకి కొట్టుకొచ్చి నీకు దొరికింది. నిధి లేదు ఏం లేదు, పో ఇంటికి
అని చెప్పి సుశీల్ని పంపించాడు. అతను వెళ్ళగానే సీను
అర్జెంటుగా ఆ గుహ దగ్గరికి పోయి ఆ నిధి దేవులాడుకోవాలి. అది నా ఒక్కడికే సొంతం కావాలి
అని అనుకుంటూ భుజాన ఒక మూట కట్టుకుని అడవిలోని ఆ గుహ దగ్గరకు వచ్చాడు. గుహలో మ్యాపు చూసి ఆ మ్యాపు ప్రకారం గుహ బయట తవ్వటం మొదలుపెట్టాడు. వారం 10 రోజులపాటు అక్కడే ఉండి అక్కడే వండుకుని తింటూ తవ్వుతూ ఉన్నాడు. 10 రోజులయ్యాక ఇంకో 2 అడుగులు తవ్వితే నిధి దొరుకుద్ది అనగా
చాలు, నిధి లేదు తొక్కలేదు, అనవసరంగా 10 రోజులు వేస్ట్ చేసుకున్నా
అని అనుకుంటూ అక్కడ్నుంచి ఇంటికొచ్చేశాడు. ఇంటికొచ్చి సుశీల్తో
నిధి లేదు ఏం లేదు, పో, నీ వల్ల 10 దినాలు వేస్ట్.
అని సుశీల్ తిడుతూ వెళ్ళాడు. సీను వెళ్ళగానే
ఆ నిధి నువ్వొక్కడవే సొంతం చేసుకోవాలని చూసావా? అది నీకెందుకు దొరికిద్దిరా, నేను తెస్తా చూడు.
అని అనుకుంటూ ఒక మూట పట్టుకుని గుహ దగ్గరకొచ్చాడు. సీను ఎక్కడైతే ఆపాడో అక్కడ్నుంచి తవ్వటం మొదలుపెట్టాడు. ఒక్కసారి పారతో వేశాడో లేదో నిధికి అడ్డుగా ఉన్న మట్టంతా కూలిపోయి నిధి కనిపించింది. ఆ నిధి తీసుకుని సుశీల్ ఇంటికొచ్చాడు. పెద్ద ఇల్లు కట్టుకుని లేనివాళ్లకి సాయం చేస్తూ హ్యాపీగా ఉన్నాడు.